మధ్యకాలంలో అందరికీ ఉన్న ఏకైక సమస్య ఏంటంటే cholesterol పెరగడం, బీపీ పెరగడం, ఇవన్నీ కూడా. cholesterol రెండు రకాలండి, హెచ్డిఎల్ cholesterol, ఎల్డిఎల్ cholesterol రెండు రకాలు. ఎల్డిఎల్ cholesterol అంటే బ్యాడ్ cholesterol అండి అది. హెచ్డిఎల్ cholesterol అంటే మంచి cholesterol. రెండింటి మధ్య మీకు తేడా చెప్తాను. ట్రైగ్లిసరైడ్స్ అంటే శక్తి కణాలు. మన తిన్న భోజనం శక్తి ఎక్కువైపోయినప్పుడు అది పొట్టలో స్టోర్ అవుతుంది. ఎవరికైతే ట్రైగ్లిసరైడ్స్ 200 కంటే ఎక్కువ ఉన్నాయో వాళ్ళకి పొట్ట కనపడితే చూసుకోండి, అది కొవ్వు కణాలు అనమాట. మంచి ఉంటుంది, చెడు ఉంటుంది దాంట్లో. అగైన్ ట్రైగ్లిసరైడ్స్లో ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ 300, 400 కూడా పొట్ట కనపడుతుంటుంది చూడండి కావాల్సి ఉంటే. కొవ్వు కణాల్లో ఈ కొలెస్ట్రాల్లో కొవ్వు కణాల్లో cholesterol అనేది రెండు రకాలు, LDL cholesterol, HDL cholesterol, low density cholesterol, మంచి హై డెన్సిటీ cholesterol అనేది. ఎల్డిఎల్ cholesterol ఏంటంటే జిగురు లాంటి పదార్థం అనమాట. అంటే మన సింకులో కానీ వాష్ బేసిన్లో కానీ మనం పాత్రలో జిగురు మిగిలిపోతుంటుంది చూసారా, ఆ జిగురు మనం ఏం చేస్తుంది, ఒక గొట్టాల్లో పేరుకుపోతుంటుంది, స్టెయిన్స్ అది రిమూవ్ అన్నప్పుడు. అప్పుడు ఏం చేస్తాం మనం, ప్లంబర్ని తీసుకొస్తాం. ప్లంబర్ తీసుకురావడానికి మనం ముందే ఏం చేస్తామంటే నీటితోటి మనం కొట్టడానికి ట్రై చేస్తుంటాం. వెళ్తే సంతోషం, లేదంటే ప్లంబర్ వస్తాడు, దాన్ని క్లీన్ చేయడం మొదలు పెడతాడు. అప్పటికి అవ్వకపోతే దాన్ని ఏదన్నా రెండింటి మధ్య జంక్షన్ వేసి గొట్టం మధ్య పెడతాడు. అప్పటికి అవ్వకపోతే గొట్టం మార్చాలంటాడు. బాడీలో తిన్నదంతా కూడా మ్యూకస్ లాంటి జిగురు లాంటి పదార్థం వెస్సల్స్లో కానీ ఫామ్ అయిపోతే అది క్లీన్ చేయడం కోసం cholesterol మార్చడం కూడా ఎవాస్టాటిన్, రోజువాస్టాటిన్ టాబ్లెట్లు పెట్టి cholesterol క్లీన్ చేస్తారు. ఎల్డిఎల్ cholesterol ఎక్కువైపోయినప్పుడు, రక్తనాళాల్లో పూడికలు ఏర్పడినప్పుడు. అయినప్పటికీ తగ్గకపోతే ఏం చేస్తారు, డాక్టర్ ఏం చేస్తాడు, యాంజియోగ్రామ్ పెడతాడు. పెట్టి ఇక్కడ పూడికలు ఉన్నాయని చెప్తాడు, దాన్ని పడ్డానికి ట్రై చేస్తాడు, బుడగలు పెడతాడు, యాంజియోప్లాస్టీ అంటారు. అలా అలా పెట్టాక అది మళ్ళీ జిగురు పదార్థం పడిపోకుండా ఒక స్టంట్ వేస్తారు. అప్పటికి వీలు కాకపోతే ఎక్కడో తొడలోంచి ఒక గొట్టం తీసుకొచ్చి ఇటు నుంచి అటు మారుతాడు, దాన్ని బైపాస్ సర్జరీ అంటాడు. ప్లంబర్ చేసే పనులు కార్డియాలజిస్ట్ చేసే పని ఒకటే. ఆ పూడిక ఏర్పడడానికి కారణం ఎల్డిఎల్ cholesterol. మరి హెచ్డిఎల్ cholesterol ఏం చేస్తుంది, చక్కగా ఎల్డిఎల్ cholesterol బయటకు పోవడానికి ఒక ఇన్సులేటర్ లాగా ఉపయోగపడే హై డెన్సిటీ, మనం ఏదైనా ఉన్నప్పుడు ప్లాస్టర్ వేస్తాం కదండి, అలాగా ఉపయోగపడేది హెచ్డిఎల్. హెచ్డిఎల్ cholesterol 50, 60, 70 అలా ఉంటే, 50 కంటే ఎక్కువ ఉన్నప్పుడు మంచిగా ఉంటే ఉపయోగపడుతుందండి. ఎల్డిఎల్ cholesterol 100 లోపు ఉండాలి. 100 కంటే పెరిగిందంటే నీకు రేపొద్దున్న ఆ కణాల్లో జిగురు లాంటి పదార్థం పెరిగిపోతుంది అనమాట. హెచ్డిఎల్ cholesterol పెరగడానికి మందులు లేవు, కానీ ఎల్డిఎల్ cholesterol తగ్గడానికి అయితే మందులు ఉంటాయి.
మరి ఎల్డిఎల్ cholesterol తగ్గించుకోవడం ఎలాగా? ఒకటి, జిగురు లాంటి పదార్థాలు లేని ఫుడ్ తినాలంటే ఎక్కువ ఆయిల్ ఫుడ్ తినకూడదు. నెంబర్ 2, వేపుళ్ళు ఎక్కువ తినకూడదు. నెంబర్ 3, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్నవి తినకూడదు, తక్కువ కార్బోహైడ్రేట్స్ తినాలి. డీప్ ఫ్రైలు తినకూడదు. అప్పుడు మీకు ఏమవుతుంది? ఎల్డిఎల్ cholesterol తగ్గుతుంది. నెంబర్ 2, ఎల్డిఎల్ cholesterol తగ్గించాలంటే ఏం చేయాలి? బాగా వాకింగ్ చేయాలి, మంచినీళ్ళు బాగా తాగాలి, వాకింగ్ కాకపోతే ఎక్సర్సైజ్లనే చేయాలి. ఇవన్నీ ఎల్డిఎల్ cholesterol ఎలా తగ్గికొలది ఆటోమేటిక్గా హెచ్డిఎల్ cholesterol పెరుగుతుంది. హెచ్డిఎల్ cholesterol పెరగాలంటే ఏం చేయాలి? ఫిజికల్ యాక్టివిటీ కావాలి, ఎక్సర్సైజులు చేయాలి, ఎండలోకి వెళ్ళాలి, అండ్ ఆల్సో మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, మంచి మంచి fruits, vitamins, vitamin D, calcium లాంటివి రకరకాల రిచ్ ఫుడ్స్ తినాలి. ఆటోమేటిక్గా ఎల్డిఎల్ cholesterol తగ్గికొలది హెచ్డిఎల్ cholesterol పెరుగుతుంది. హెచ్డిఎల్ cholesterol ఒక ఇన్సులేటర్లా పనిచేస్తుంది, రక్తనాళాల్ని మంచి కవచంలా పనిచేస్తుంది. ఎల్డిఎల్ cholesterol జిగురు లాంటి పదార్థం ఎక్కడికక్కడ పూడికలు ఏర్పడిపోతాయి, ఆటోమేటిక్గా సర్క్యులేషన్ దెబ్బతింటుంది. అప్పుడు హార్ట్ అటాక్ కానీ, పారాలసిస్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు, బీపీ కూడా పెరగచ్చు. కాబట్టి ఏం చేయాలి మనం? నిరంతరం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, నిరంతరం ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, నిరంతరం నిన్ను నువ్వు ఎనర్జెటిక్గా మార్చుకోవాలి, వెల్ బ్యాలెన్స్డ్ డైట్ తినాలి. కొవ్వు పదార్థాలు ముఖ్యంగా సన్ఫ్లవర్ కానీ, రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, లేదంటే ఆలివ్ ఆయిల్ కానీ అన్నీ కలిపి కొంచెం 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 మిక్స్డ్ ఉంటే మంచిది. తక్కువ ఆయిల్ వాడాలి. పెర్ హెడ్కి నెలకి అర లీటర్ ఆయిల్ మించి వాడకూడదండి. మనం కిలోలు కిలోలు వాడేస్తుంటాం. సాల్ట్ కూడా 5 మిల్లీగ్రామ్స్ మించి సాల్ట్ వాడకూడదండి, రోజు గ్రామ్స్ మించి వాడకూడదు రోజుకి. సాల్ట్ తగ్గించాలి, షుగర్ తగ్గించాలి, అండ్ ఆల్సో ఆయిల్ తగ్గించాలి. ఫిజికల్ యాక్టివిటీ పెరగాలి. అప్పుడప్పుడు బరువులు ఎత్తుతుంటారు. బరువుల కోసం మీరేం జిమ్ములకి వెళ్ళక్కర్లేదు, వాటర్ బాటిల్ పట్టుకుని వెళ్ళాలనుకున్నా బరువులే ఏదో ఒకటి చెయ్యాలి. నాకు ట్రాక్ షూలు ఉంటేనే వాకింగ్కి వెళ్తాను కాదు, మామూలు బట్టలతో కూడా వాకింగ్కి వెళ్ళచ్చు. మెట్లు ఎక్కి దిగండి. కారులో సామాన్లు దూరంగా కారు పెడితే ఇక్కడి నుంచి కారులో సామాన్లు మోసుకెళ్ళడానికి ఉంటుంది. లిఫ్ట్ వాడడం బదులు మెట్లు ఎక్కండి. ఎక్కడ వీలైతే అక్కడ శరీరం వర్క్ చేసేటట్టు చూసుకోండి. కార్బోహైడ్రేట్ తగ్గించండి, వేపుళ్ళు తగ్గించండి, ఫ్రూట్స్ పెంచండి, నట్స్ పెంచండి, అండ్ ఆల్సో డ్రై ఫ్రూట్స్ తినండి. ఎల్డిఎల్ cholesterol 2 నెలల కల్లా తగ్గిపోతుందండి. ఇంకా పొట్ట కడుపులో ఉన్న ట్రైగ్లిజరైడ్స్, ఫిజికల్ యాక్టివిటీ ట్రైగ్లిజరైడ్స్ అన్నీ తగ్గుతుంటుంది అనమాట. ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ వల్ల తగ్గుతుంది. కొవ్వు ఉండే పదార్థాలు, కార్బోహైడ్రేట్ తగ్గితే హెల్తీగా, వెల్తీగా, వైజ్గా ఉండగలుగుతాం. ఎల్డిఎల్ cholesterol తగ్గి ట్రైగ్లిజరైడ్ తగ్గిందంటే ఫ్యూచర్లో మీకు హార్ట్ అటాక్లు, పారాలసిస్ రావు. ఇవన్నీ చేసుకుంటే మీ బీపీ కూడా 120/8 ఉంటుందండి.
బీపీ కంట్రోల్లో ఉన్న వాళ్ళందరికీ హార్ట్ అటాక్లు కానీ, పెరాలసిస్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ రావు. అంచేత బీపీని కంట్రోల్లో ఉండాలి, ఎల్డిఎల్ హెచ్డిఎల్ పెరగాలి, ఎల్డిఎల్ తగ్గాలి, ట్రైగ్లిసరైడ్స్ తగ్గాలి. ఇవన్నీ చేస్తే మీరు ఎంత ఆరోగ్యంగా ఉంటారు చెప్పండి, నాకు అర్థం కావడం లేదు. డెఫినెట్గా ఆరోగ్యంగా ఉంటారండి. మళ్ళీ బీపీని మీకు మీరు డెసిషన్ తీసేసుకుని విపరీతంగా భయపడకండి అండి. ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్, అర్రి వర్రి కర్రీలు దూరంగా పెట్టండి. సైకో సోమో డైట్కి దగ్గర అవ్వండి. సైక్ అంటే మానసికానికి ఎక్సర్సైజ్, మైండ్ఫుల్నెస్, మెడిటేషన్, ప్రాణాయామ. సోమ అంటే శరీరానికి ఫిజికల్ ఎక్సర్సైజ్, డైట్ అంటే వెల్ బ్యాలెన్స్డ్ డైట్. ఈ మూడు పాటిస్తే అర్రి వర్రి కర్రీల నుంచి వచ్చే జబ్బులు సైక్ సోమా డైట్ ద్వారా తగ్గిపోతాయి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. cholesterol రిస్క్ ఉండదండి. మీరు హ్యాపీగా ఉండాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. If you have no time for exercise, definitely you have the time for heart attacks అంటారు. ఎక్సర్సైజ్ చేయడానికి టైం లేదు, టైం లేదు, టైం లేదంటే హార్ట్ అటాక్ రావడానికి అది టైం తీసుకుంటుంది, ఇల్నెస్ రావడానికి టైం తీసుకుంటుంది, జబ్బులు రావడానికి టైం తీసుకుంటాడు, డబ్బులు వేస్ట్ అయిపోతాయి. అంతా మీ చేతిలో ఉంది. డబ్బు కావాలా, జబ్బు కావాలా? Health is in your hand and ill health is also in your hand. Which one you want? Decision is yours, decision is yours. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, డౌట్ వస్తే రాయండి, కొత్త వీడియో కావాలని రాయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ఉందిలే మంచి కళ ఆరోగ్య భారత మస్తు. మీ డాక్టర్ కాంతికర్. నమస్తే.